నంద్యాలలో శిల్పామోహన్ రెడ్డి ఏం చేయలేదు. మాకు ఎవరు ఆఫీస్ కాడికి పోతే ఏం ఇయ్యలేదు. అంతా టీ తాపిస్తున్నాడు, వెళ్ళి పంపిస్తున్నాడు అంతే. భూమనాగిరెడ్డి వచ్చినప్పుడు మా కాలం బాగా జరిగింది. చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి కాలం బాగా జరుగుతుంది. పింఛన్ పదహైదు వందలు ఇస్తున్నాడు. అలాంటి మహానుభావుడు ఎవరు ఇయ్యరు. రాజశేఖర రెడ్డి ఐదు వందలు ఇచ్చి ప్రజలకు ఇది చేశాడు. మామూలు పదహైదు వందలు వచ్చినప్పటి నుంచి మేము కడుపు నిండా తింటున్నాము. భూమనాగిరెడ్డి పదహైదు వందల రూపాయలు పింఛన్ దగ్గర ఉండి ఇప్పించాడు. చేయలేదు. పది సంవత్సరం కాంగ్రెస్లో ఉన్నాడు. ఏం ఒక్క రూపాయి మాకు ఏం సాయం చేయలేదు. మరి ఏమని అడిగితే టీ తాపిస్తున్నా వెళ్ళి పంపిస్తున్నాడు. మేము బ్రహ్మానందంకి ఓటేయాలని అనుకుంటున్నాము.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.